నమస్తే B5 ప్రేక్షకులకి మరియు జనంలో మనకి న్యూస్ ప్రేక్షకులకి అందరికీ నమస్తే. ఈరోజు జనగాం మండలంలోని పెద్దపాడు గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ కార్యక్రమం ఏంటంటే మాజీ సర్పంచ్ గారు అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారితో ప్రత్యేక కార్యక్రమం మనం చేపడుతున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా అసలు మామిడి తోటల మీద ప్రత్యేకంగా మనం ఈ ఫోకస్ చేయడం జరుగుతుంది. మామిడి తోటల్లో లాభాలు ఎట్లా ఉన్నాయి, నష్టాలు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, వాటి మీద స్పెషల్గా మనం ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుని మనం వచ్చాము. ఆ ప్రోగ్రాంలో భాగంగానే మనం ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారిని పరిచయం చేసే కార్యక్రమం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ మీ మామిడి తోట ఈ ఊర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మీరు ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు, దీనిలో ఉన్నటువంటి కష్ట నిష్ఠూరాలు ఎట్లా ఉన్నాయి మరి చెప్పండి సార్ మా ప్రేక్షకులకి.
నమస్కారం అండి. మీ B5 జనం సాక్షికి. మా గ్రామంలో దాదాపు పూర్తి స్థాయి రెవెన్యూ 4000 ఎకరాలు ఉంది. అందులో దాదాపు 600 నుండి 700 ఎకరాల వరకు మామిడి సాగు చేస్తున్నారు రైతాంగం. అందులో భాగంగా నేను కూడా గత 20 సంవత్సరాల నుండి ఒక 10 ఎకరాల మామిడిని సాగు చేస్తున్నాను. మరి ఈ మామిడి సాగులో మరి యాజమాన్య పద్ధతులు మంచిగా చేపట్టినట్టయితే మరి లాభాలు చాలా బాగా ఉంటాయి. మరి దీనికి మనం ప్రతి సంవత్సరం కూడా మామిడి మీద జూన్ మంత్లో అంటే జూన్ నెలలో వర్షాలు ఆరంభం కాగానే అంత ముందుకు క్రాప్ కోసి పోయగానే జూన్లో మనం ముందుగా మామిడికి ప్యూనింగ్ అంటే ఈ మామిడి కొమ్మలు కొన్నింటిని ఎండు కొమ్మలు కానీ కొన్ని ఎక్స్ట్రా బాగా చిక్కగా ఉన్న కొమ్మలు అనేది తీసేయాలి. దాన్ని ప్యూనింగ్ అంటారు. ఆ ప్యూనింగ్ చేయడం వల్ల ఏమైందంటే ఆ చెట్టుకు బాగా వెలుతురు పడి మంచి పూత, మంచి నాణ్యత కాయ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జూన్ జూలై మంత్లో ప్యూనింగ్ చేస్తాం. ప్యూనింగ్ చేసిన తదుపరి మళ్ళీ జూన్ చివరి వారంలో కానీ జూలై ఫస్ట్ వారంలో కానీ భూమిని అంతా కూడా ఒకసారి రోటవేటర్ కానీ లేదంటే డిస్కులేసి దున్నడం జరుగుతుంది. తర్వాత దున్నినాక మళ్ళీ జూలై ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో అడుగు మందులైనటువంటి డిఏపి, పొటాషు, యూరియా ప్రతి చెట్టుకు దాని వయసును బట్టి అంటే 5 సంవత్సరాల వయసు వేరే, 10 సంవత్సరాల వయసు వేరే, 15 సంవత్సరాల వయసు చెట్లకు దాని మోతాదు బట్టి డిఏపి, పొటాష్ 20-20 అడుగు మందులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా అడుగు మందులతో పాటు మళ్ళీ పై కూడా పిచికారి మందులు మనము ఎన్పికే కానీ తర్వాత ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్, మైక్రో న్యూట్రియంట్స్ అన్ని కూడా వాటిని కూడా పిచికారు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఆగస్టు మంతంలో కానీ లేదా సెప్టెంబర్లో మళ్ళీ ఒకసారి దునకాలు మళ్ళీ కింద గడ్డి లేకుండా చేసి దున్నకం చేసి మళ్ళీ కూడా దాన్ని నీట్గా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కింద గడ్డి ఎక్కువ ఉంటే పురుగు ఆశించే అవకాశం ఉంది కాబట్టి రెండోసారి కూడా ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ మంత్లో దున్నడం జరుగుతుంది. మళ్ళీ ఆ తర్వాత నవంబర్ ఆ మాసంలో చెట్టుకు ఎలాంటి పురుగు రాకుండా, తెగులు రాకుండా, ఈ బూజు రాకుండా మళ్ళీ ఒకసారి పైపాటు మందులు కూడా మరి స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ విధంగా 2 సార్లు దున్నకము, 2 సార్లు మందులు పిచికారు చేయడం జరుగుతుంది. మరి మనకు ఆ తర్వాత డిసెంబర్లో కానీ చివరి వారంలో, జనవరి మొదటి వారంలో మామిడి తోట అంతా కూడా దాదాపు పూత వస్తుంది. పూత వచ్చిన తర్వాత మరి పూత రానికి కూడా ఓసారి లేట్ అవుతే పూత రానికి కూడా మందులు కొడదాం. తర్వాత పూత వచ్చినా కూడా మరి ఆ పిందె పడడానికి మరి ఎలాంటి పురుగు ఆశించకుండా ఉండడానికి కూడా పైపాటు మందులు కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా మంచి పూత వచ్చినట్టయితే మరి మనకు జనవరి టు ఫిబ్రవరిలో పిందె దశ వస్తుంది. పిందె దశలో ఇంకా మంచిగా కాయ గ్రోతింగ్ రానికి కూడా కింద పొటాషు, తర్వాత మిగతా కొన్ని రకాలైన మందులు కూడా వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆగస్టులో చేసినటువంటి మంచి కల్టివేషన్ వల్ల కాయ నాణ్యత, కొమ్మ నాణ్యత కూడా బాగా పెరిగి మనకు ఫిబ్రవరి నెలలో పిందె దాదాపు గోటి సైజు నుండి మెల్లమెల్లగా పెరుగుతుంది. ఆ తర్వాత ఫిబ్రవరి నుండి మార్చి వరకు ఇంకా మంచి కాయ గ్రోతింగ్ వస్తుంది. దాదాపు ఏప్రిల్ చివరి వారంలో కానీ మేలో కానీ మనము కాయ కోసుకోనికి అవకాశం ఉంటుంది. మరి దాదాపు ఈ విధంగా చేయడం వల్ల ప్రతి ఎకరానికి రైతుకు దాదాపు 20,000 ఒక ఎకరానికి పెట్టుబడి వస్తుంది. దున్నకానికి, అడుగు మందులకు, పైపాటి పిచికారికి ఇవన్నిటి కూడా దాదాపు ఒక ఎకరానికి 20,000 రూపాయల ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది.
అదేవిధంగా మళ్ళీ ఇంకా ఇవి కాకుండా దాదాపు ఓసారి ఇన్ని పెట్టుబడి పెట్టినప్పటికి కూడా ప్రకృతి వైపరీత్యం వల్ల గాలి దుమారం వచ్చినప్పుడు ఏమైతుందంటే మామిడి తోటలు బాగా కాయ రాలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంత బాగా వచ్చినా కూడా గాలి దుమారం వచ్చినప్పుడు మాత్రం కాయ బాగా రాలిపోయి రైతాంగం నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా వడగండ్ల వాన ఒకటి, వడగండ్ల వాన వస్తే కాయ రాలిపోకున్నా ఏమైతుందంటే ఆ వడగండ్లు కాయ మీద పడ్డట్టయితే కాయ దెబ్బతిని నాణ్యత కోల్పోతుంది. ఆ కాయను మార్కెట్ తీసుకెళ్ళినట్టయితే ఎక్కడ కూడా మార్కెట్లో కొనే అవకాశం లేకుండా పోతుంది. ఆ విధంగా అయినప్పుడు రైతాంగం, రైతులు బాగా మేము నష్టపోయే అవకాశము ఏర్పడుతుంది. ఇవి కాకుండా వడగండ్లు రాకుండా, గాలి దుమారం లేకుండా మంచి ఫీల్డింగ్ వచ్చినప్పుడు మాత్రం రైతుకు ఒక ఎకరానికి దాదాపు 30 నుండి 40 వేల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం తప్పకుండా ఉంది. ఇది లాభదాయక అయినటువంటి సాగు అని చెప్పవచ్చు. అదేవిధంగా ఇంకా ఈ సాగు వల్ల మరి లాభం ఉంది కాబట్టి దాదాపు మా గ్రామంలో దాదాపు 500 నుండి 600 ఎకరాల మామిడి సాగు చేయడం జరుగుతుంది. మరియు దాదాపు 10 ఎకరాలు మరి ఇట్లా సాగు చేసిన నాలాంటి రైతుకైతే ఒక సంవత్సరంలో మంచి క్రాప్ వచ్చినప్పుడు దాదాపు 4 నుండి 5 లక్షల రూపాయలు లాభం వస్తుంది. దాదాపు 1 లక్ష రూపాయలు పెట్టుబడి పోయినా కూడా ఓ 4-5 లక్షల రూపాయల లాభము మంచి క్రాప్ వచ్చినప్పుడు మాత్రం వస్తుంది.
ఇప్పుడు పోయినసారి ఎక్కువ వడగళ్ళ వాన పడ్డ బాగా ఈ జనగాం జిల్లాలో రాలిపోయినాయి కదా, బాగా కాయలు రాలిపోయినప్పుడు రైతులకు చాలా నష్టం కదా పోయిన సంవత్సరం. మరి అట్లాగే లాభాలతో కూడినటువంటి విషయాలతో పాటు ఎక్కువ నష్టాలే చూపిస్తున్నారు కదా. ఈ చెట్లకు టైం ఎట్లుంటుంది, లైఫ్ టైం ఎట్లుంటుంది?
దాదాపు మామిడి అనేది నాటు వేసిన మొదటి నుండి దాదాపు 30 సంవత్సరాల వరకు, అంటే మనకు నాటు వేసిన తర్వాత ఒక 5 సంవత్సరాల క్రాప్ వస్తుంది. 5 నుండి దాదాపు 30 సంవత్సరాల క్రాప్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చెట్లకు ఎంత లైఫ్ ఉంటుంది, ఎన్ని రోజులు అవుతుంది ఈ చెట్లు పెట్టి?
సో ఇప్పుడు ఇది దాదాపు పెట్టేసి 20 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఈ లేటెస్ట్గా ఏంటంటే చెట్లకు కూడా కొంచెం హైబ్రిడ్ విత్తనాలు కూడా వచ్చాయి కదా, దానికి ఒక 5 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు కాపు కాస్తుంది కదా, అది బెటరా ఇది బెటరా, ఏది బాగుంటుంది?
5 years. 5 years ఇది అంటే కూడా హైబ్రిడ్, ఇది హైబ్రిడ్ బంగినపల్లె. అయితే చాలా మంది ఇప్పుడు హార్టికల్చర్ ఆఫీసర్స్ ఏమంటారంటే 5 x 5 దాదాపు 5 మీటర్ల వెడల్పుతోటే చెట్లు పెట్టాలని చెప్తున్నారు. కానీ
రెడ్డి గారు, ఇప్పుడు మామిడి తోటల్లో అంతర్గతంగా పంటలను కూడా వేసుకోవడానికి ప్రభుత్వం ఏదో సూచనలు ఇస్తున్నారు కదా, ఈ అంతర్గత పంటలు పత్తి కానీ పల్లీలు కానీ లేకపోతే శనగ కానీ వేసుకుంటున్నారు కదా, దానివల్ల ఏ విధంగా ఇప్పుడు ప్రజలకు లాభం ఉంటుంది, రైతులకు ఏ విధంగా లాభం ఉంటుంది?
యాక్చువల్గా మామిడి కానీ పామాయిల్ కానీ పెట్టిన మొదటి సంవత్సరం నుండి 5వ సంవత్సరం వరకు అంతర్గత పంటలు వేసుకునే అవకాశం ఉంది. అందులో ప్రధానంగా శనగ కానీ, పెసరు, బొబ్బర్లు, తర్వాత పల్లి ఇలాంటి పంటలు ఒక 5 years వరకు వేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే 5 years వరకు మొక్క చిన్నగా ఉంటుంది, మనకు ఎక్కువగా సూర్యరశ్మి భూమి మీద పడి పంట పండే అవకాశం ఉంటుంది. ఈ పంటలు మాత్రం 5 రకాల పంటలు వేసుకునే అవకాశం అయితే ఉంది. వేసుకోవడం వల్ల రైతు కొంతవరకు ఆదాయం కూడా పొందే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లకు ఏమన్నా వీలు ఉంటుందా ఇప్పుడు ఈ తోటలో?
పెద్ద తోటలో వేయడం అనేది అంటే వేస్తే కానీ హీల్డింగ్ రాదు, మరి ఎక్కువ నష్టపోయే అవకాశం. ఎందుకంటే చెట్టు నీడ ఆ భూమి మీద పడుతుంది కాబట్టి మరి వేసిన మొక్కకు సూర్యరశ్మి తగలక హీల్డింగ్ రాదు మొక్క, మన క్రాప్ వచ్చే అవకాశం లేదు కాబట్టి మరి ఎక్కువ రైతు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద మొక్కల తర్వాత వేయడం అనేది పాసిబుల్ కాదు.
చిన్న హైబ్రిడ్ చెట్లకు మాత్రమే అన్ని చెట్లకు కూడా వేసుకోవడానికి వీలుంటుంది.
5 సంవత్సరాల లోపు వేసుకోవచ్చు.
Thank you. Reddy గారు, ఇప్పుడు మీరు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎకరానికి 10,000 చొప్పున ప్రభుత్వం మీకు మనీ ఇచ్చేదని చెప్పారు కదా, ఇప్పుడు ఇస్తలే అని చెప్తున్నారు. మరి ఇప్పుడు మీ దగ్గర మీ గ్రామంలో సుమారు ఒక 1000 ఎకరాలు 700 ఎకరాలు కూడా మీరు ఈ సాగు చేస్తున్నారు కదా, మరి ఇయ్యకపోతే మీరు ఎలా చేయాలనుకున్నారు, ప్రభుత్వానికి అర్జీలు ఎట్లా పెట్టుకోవాలి?
అయితే మేము గత 10 సంవత్సరాల క్రితము వడగండ్ల వాళ్ళ కానీ గాలి దుమారం వచ్చినప్పుడు మాత్రము మరి హార్టికల్చర్ అధికారులు వచ్చేసి దాన్ని సర్వే చేసి ఏ రైతుకి ఎంత నష్టపోయిందని ఎకరాలు రాసుకుని ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగేది. గత 10 సంవత్సరాల నుండి కొత్త నామ్స్ హార్టికల్చర్ పెట్టిందంటే చెట్లు పడిపోవడము లేదా కొమ్మ ఇరిగిపోతే మాత్రం కాంపెన్సేషన్ ఇస్తానని చెప్పి కొత్త రూల్ పెట్టి రైతాంగాన్ని మాత్రం నష్టం చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడైనా ప్రభుత్వం మేల్కొని, కొత్త ప్రభుత్వాలను మేల్కొని రైతాంగాన్ని, మామిడి రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే చాలా మంది రైతాంగం ఒక్కోసారి రాళ్ళు బాగా వడగండ్లు పడ్డప్పుడు కానీ గాలి దుమారం చేసినప్పుడు చాలా పంట నష్టపోతున్నారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ప్రతి రైతుకు కూడా నష్టపోయినప్పుడు నష్టపోయిన రైతుకు మాత్రమే కాంపెన్సేషన్ 10,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని రైతాంగం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ ఇవ్వకపోతే ఎలా చేస్తారు ప్రభుత్వం అట్లా?
ఒకవేళ ఇప్పటికైనా రైతాంగం ఇవ్వకపోతే మరి ఈ మామిడి రైతులందరినీ కూడా మేము రాబోయే రోజుల్లో ప్రభుత్వం మీద మరి ధర్నా చేయడానికి వాళ్ళని మరి రోడ్డు రాస్తారోకో అని ధర్నా చేయడానికి కూడా ముందుకు పోయే అవకాశం మా రైతాంగంలో ఉంది. అందరం కూడా అనుకుంటున్నాం, ఆ పని కూడా చేస్తాం.
ఇప్పుడు కలెక్టరేట్లో ముట్టడి కూడా మీరు
ఈ ఇయర్లో కనుక కాంపెన్సేషన్ చేయకపోతే రాబోయే రోజుల్లో కలెక్టరేట్ ముట్టడి కానీ, రోడ్ల మీద ధర్నాలు చేయడం కానీ, మరి ప్రభుత్వ అధికారులను నిలదీయడం కానీ, తర్వాత రాజకీయ నాయకులను, మంత్రులను నిలదీయడం జరుగుతుంది అని చెప్తున్నాం.
అంటే మీకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తారు.
మాకు నష్టపోయిన రైతాంగానికి మాత్రమే కాంపెన్సేషన్ ఇవ్వమని అడుగుతున్నాం. అది మామిడి రైతులకు అది గత 10 సంవత్సరాలు రావట్లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మా మామిడి రైతులను గుర్తించి కాంపెన్సేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
Okay sir, thank you.